హాయ్ గాయ్స్, నమస్తే. అందరు బాగున్నారా? చెప్పుర్రి, ఎలా ఉన్నారు? ఇగో మా చిన్నన్న అయితే ఇక్కడ గడ్డి కట్టలు పెడుతుండు. చూద్దాం. అప్పటి నుంచి అయితే నేను ఇక అనుకున్నా కానీ వీడియో తీయకపోతే యాది మర్చిపోయినా. చూడ్రి మా అన్న అయితే, చెప్పన్నా హాయ్ చెప్పు. చూసిర్రా మా అన్న ఎంత కష్టపడతారో పాపం. చూసిర్రి మా గడ్డి కట్టలు అయితే ఇక్కడ పెట్టేసినాం. మా అన్న అయితే ఇక్కడ మొత్తం మక్కేసిండు. ఇదంతా మా అన్నది తోట. చూసిరా, ఏ మొన్న మొన్న వేసిన మక్క అయితే ఇంకా చిన్న చిన్నగా ఉంది పాపం. ఇగో ఇక్కడ చిన్న చిన్నగా ఉంది, అక్కడ ఉంది ఇంకా పెద్దది చూపిస్తా మక్క. చూసిర్రా? ఇక
అది పోయి తీసుకురాపగా పెద్ద మక్క.
అదే అదే పెద్ద మక్క తీసుకొస్తా. ఇక పెద్ద మక్క అయితే అక్కడ వేసినాం. ఇట్లా ఉంటాయి రైతు కష్టాలు.
అంటుర్రు అదంతా.
అన్నీ తీసుకొచ్చుకుంటా పెట్టాలా, మళ్ళీ వేయాలా. మా అమ్మ అయితే చూస్తుంది అక్కడ నుంచి, మా అమ్మ వదిన చూస్తారు అక్కడ నుంచి. చూసి రైతుకి తీసుకొచ్చి ఎత్తుండు గడ్డి కట్టలు అన్న. ఇట్లా గడ్డి కట్టలు కట్టించుకుంటే మంచిగా ఉంటుంది కానీ ఎడ్లకు.
ఖరాబ్ కాదు. ఇంకా రెండు మూడు కట్టలే, ఇంకా నాలుగు కట్టలేళ్ళు మంచి గట్టలేదు.
మా ఎక్కడైతే ముందు ఇట్లా కాకుండా ముందు ఆములు పెడుతుండ్రి, మొత్తం ఆములు పెడుతుండ్రి.
ఆ పిల్లగాడు లేట్ అయింది.
ఆము పెట్టి మంచిగా మీద వేసి ఉంచుతుండ్రి తెలుసా, అట్లా మంచిగా ఉంటుండే. చూసిర్రా ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఇదంతా మొత్తం జంగల్ లెక్కుండే. ఇదంతా సాపు చేసిండు. ఇదంతా సాపు చేసి మళ్ళీ ఇక ఏదో పొదేస్తారట ఎడ్ల కోసం. పాపం ఎడ్లు పుట్టిన కాళ్ళు ఉంటాయి కదా, ఎడ్ల కోసం అయితే పొదేస్తాం ఇక్కడ. పొదేసి ఇక్కడ ఎడ్లు వండ పెడితే ఈ కొయ్యలు బియ్యాలు సాపేసి ఎట్లుంటుంది చెప్పుర్రి మీరు. మా అన్నలతో వేసి ఇట్లా చూసిరా గాయస్ ఎట్లా ఉందో. వేసికి మక్కలు బిక్కలు మొత్తం జోరుదారు చేసిండు మా సిందన్న అయితే. సూపర్ ఉంది. ఎట్లా ఉంది కామెంట్ చేయండి. నాకైతే ఎప్పుడు కామెంట్ చేసి ఎట్లా ఉంది ఏం కథ. మా లొకేషన్ అయితే చూడుర్రి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడుర్రి. కామెంట్ చేయట్లేదు. ఫుల్ వీడియో కొంచెం సెర్చ్ చేయండి, చూడండి. ఎట్లా ఉంది ఏం కథ చెప్పుర్రి మాకు. చూసిరా మా సిందన్న అయితే మొత్తం మక్కేసిండు. ఇక్కడ మక్క చూస్తున్నాం. ఇక్కడ చెట్లు బిట్లు అంతా ఎట్లా ఉంది లొకేషన్ చూడండి, మంచిగా ఉంది. ఇదంతా మొత్తం మక్కేసిండు. మొత్తం పత్తి పెట్టిండే ఫస్ట్, అదంతా ఎడగొట్టేసి మక్కేసిండు. ఇట్లా ఉంటుంది రైతు కష్టాలు అంటే ఇట్లా ఉంటాయి. ఎందుకంటే ఏది చేయకున్నా టెన్షన్. అక్కడ మళ్ళీ గడ్డి కట్టలు పెట్టిండు. ఆ గడ్డి కట్టలు పెట్టి దాని మీద ఇక పొదేస్తారట. చూద్దాం ఎట్లుంది ఏం కథ. మా మక్క అయితే చూపిస్తా ఊరి ఎట్లుంది చెప్పుర్రి, కామెంట్ చేయర్రి. మా రైతు కష్టాలు అయితే ఎట్లుంటాయి చూర్రి. మెంతి బింతి అయితే జోరుదారు పెట్టేసిండు మా వదిన అయితే. కొత్తిమీర ఆకు ఇది మొత్తం అంత మక్క.
ఎంత మక్కనే, ఇది మొత్తం మక్కేసిండు. ఇటుకై మక్క, మా చిన్న పసుపు, ఇదంతా మక్కేసిండు ఇటుకై. ఇట్లా ఉంటుంది రైతు కష్టాలు. ఏం చేద్దాం, చేసుకుంటూ పోవాలా. చేసుకుంటూ పోతే ఎన్నో ఒక్కనాడు దేవుడు సహకరించకపోడు, మన రైతు కష్టాలను నెరవేర్చకపోడు. కష్టపడి పంటలు తీసడానికి ముందుకు సాగండి అంతే. అంతకంటే అయితే ఎక్కువేం చెప్పలేం. పసుపు ఇది మా చిన్నన్నది, ఇది మొత్తం పసుపే. చూసిరా, ఇక్కడ నుంచి అక్కడ దాకా పసుపు వేసిండు, మొత్తం అంతా పసుపే ఉంది. ఇటుకై ఇటు మక్క. సూరి గాయస్, పసుపు అయితే ఎట్లా ఉంది చెప్పుర్రి. ఈ మొత్తం పసుపు వేసినాం ఇక్కడైతే, ఇదంతా పసుపు. ఎంత మంచిగా ఉంది మాకు. ఇక పక్క పన్న పక్క పన్న తోట ఇక అన్నదమ్ముల లెక్క మంచిగా ఉంటాం. సూరి ఇట్లుంది. ఇక్కడ సుగా మొత్తం తొగరు, బొబ్బెరు, పసుపు, మక్క ఇవన్నీ వేసిండు. చెప్పాలా, లైక్ చేయరు కొద్దిగా, ఎందుకంటే నా ఛానల్ కొద్దిగా సబ్కే. సూరి గాయస్, మా అన్న ఇక తోటలో కొబ్బరి చెట్టు పెట్టిండు, అంత మస్తు మంచిగా ఉంది. సూరి మొత్తం బంతి చెట్లు, బింతి చెట్లు సూపర్ కొడుతున్నాయి ఇక. ఇట్లా ఉంది మా అన్నల తోట అయితే. ఇట్లా ఉంది. నచ్చిందా లేదా చెప్పుర్రి.